తండ్రి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున్న తండ్రి, ఈ యొక్క పునరుత్థాన పండుగలో ప్రభు వాక్యంతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి మాలో ఉన్న ప్రతి ఒక్క బలహీనతను యేసు నామములో తీసి నీ యొక్క వాక్యంతో నింపమని ప్రభు ఈ ఆరాధన నామాన్ని మహిమకరంగా జరిగించమని యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
మీరు దీనా
ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
వింటావా మరి?
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మీరే శోధించుకుని చూచుకునిడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకునిడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చే మీరే ఎరుగరా? ఇది ఒక క్వశ్చన్ మార్క్ అండి. ఒక ప్రశ్న దేవుడు పౌలు గారి ద్వారా మనకి విడిచాడు. ఏంటంటే మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మీరే శోధించుకోమన్నాడు, పరీక్షించుకోమన్నాడు. మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకోమన్నాడు, పరీక్షించుకోమన్నాడు. మీరు భ్రష్టులు కాని ఎడల, ఎవరంటారు మనలో? క్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా? మీరు భ్రష్టులు కాకపోతే ఎవరంటారు మనలో? ఎవరంటారు?
సత్
క్రీస్తు ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ మీరు భ్రష్టులు కాని ఎడల యేసు క్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా? అంటే you are unable to recognise the presence of God in you. దేవుడు నీలో ఉన్నాడని నీవు గ్రహించలేకపోతున్నావు. ఎప్పుడు ఎప్పుడు గ్రహించలే?
భ్రష్టు భ్రష్టులుగా
నువ్వు భ్రష్టుడివి కాకపోతే, నువ్వు యొక్క జీవితాన్ని భ్రష్టు పట్టించకపోతే దేవుడు నీలో ఉన్నాడని నువ్వు గ్రహించలేకపోతున్నావు. మీరు ఎరుగరా అన్నారు. మీరు ఎరుగరా అన్నారు.
ఎరుగురా.
ఎరుగరా అంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే, మనం ఏం చేయాలి ఇక్కడ? ఆ యొక్క దేవుని తెలుసుకుని, ఆ యొక్క దేవుని తెలుసుకుని మనం అందరం కూడా ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని ఆరాధించాలి.
నైట్ సర్వీస్
దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున విశ్వాసము గలవారై ఉన్నారో లేదు, ఆ విశ్వాసము ఆ విశ్వాసం ఉందో లేదో మనము ఏం చేయాలి?
పాస్టర్ గారు ఆయన
పరీక్షించుకోవాలి.
హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది
ఆ మిమ్మల్ని మీరే శోధించుకోవాలి.
హాఫ్ హాఫ్ అన్ అవర్ చెప్పనా?
శోధించుకోవడం అంటే ఏంటి? We need to introspect and question our self.
Half an hour చెప్పనా?
So ఆ సో మనం దాన్ని క్వశ్చన్ చేసుకోవాలి.
హాఫ్ అన్ అవర్ పదిహేను నిమిషాలు.
ఎప్పుడైతే దాన్ని మనం తెలుసుకుంటామో ఆ విధంగా, అప్పుడే ఆ యొక్క దేవుడు మనలో ఉంటాడు. దేవుడు మనలో ఉంటాడు. దేవుడు మనలో ఉంటాడు. దేవుడు మనలో లేకుండా ఉండటానికి అవకాశం లేదు. సో ఆయన ఏ విధముగానైనాను నీలో నాలో నివసించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఈ రోజున మరి పౌలు గారు ఏమని చెప్తున్నారంటే, ఎందుకు ఈ యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, మేము బలహీనులమై, తొమ్మిదో వచనం చూడండి, రెండో కొరింథీయులకు రాసిన లేఖ పదమూడు తొమ్మిదో వచనం, మేము బలహీనులమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన యెడల సంతోషించెదము.
సంతోషించెదము.
అంటే ఎక్కడ ఎవరు బలహీనులు? మేము బలహీనులు అన్నాడు. ఏ విధంగా? శారీరకంగా వాళ్ళు బలహీనులు. శారీరకంగా వాళ్ళు బలహీనులు ఎందుకు అయిపోయారంటే నిలువారమైనటువంటి నివాసం లేని వారు. వాళ్ళు అనేక శ్రమలు గురి అవుతున్నారు, బాధలు పడుతున్నారు, ఇబ్బందులు గురి అవుతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? మేము బలహీనులమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించెదను. మేము బలహీనమైనా కానీ మీరు బలంగా ఉన్నారని తెలుసుకోవడం వల్ల నేను సంతోష ఎందుకని వాక్యం బోధించాడు.
సంతోషించెదను.
వాళ్ళు ఈ టైంకి వస్తున్నారు.
సో వాక్యము బోధిస్తాడు కాబట్టి, వాక్యం బోధించాడు కాబట్టి, వాళ్ళు బలపరిచాడు కాబట్టి ఈ రోజున మరి ప్రభు ఏం చేశారంటే వారిని వారిని ఏం చేశారంటే వారిని బలపరుస్తూ ఉన్నాడు.
వన్ అవర్లో అయిపోతుంది.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క వాక్యము ప్రభు యొక్క వాక్యము ప్రభు యొక్క వాక్యము వారిలో నివసించిన కొలది, ప్రభు యొక్క వాక్యములో వారు ఎదుగుచున్న కొలది ఎలా ఉన్నారంటే బల బలంగా తయారవుతున్నారు.
You want you can join ఎవరు మీరు కదా?
ఎవరు? కొరింథు సంఘం వారు. వారు మీరు బలవంతులై ఉన్నారు కదా అన్నాడు. అంటే మీరు బలవంతులయ్యారని ఏ విధంగా బలవంతులు? దేవుని యొక్క వాక్యం చేత మీరు బలపరచబడ్డారని, దేవుని యొక్క వాక్యం చేత మీరందరూ కూడా ఎదుగుతున్నారని నేను తెలుసుకున్నప్పుడు దాన్ని చూసి చాలా సంతోషిస్తున్నానని చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దీని నిమిత్తమే అనగా మీరు సంపూర్ణులు కావాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి మనం ఈరోజు ఎందుకంటే సంపూర్ణులు కావాలనని అంటే సంపూర్ణులు కావాలని ప్రార్థన చేస్తున్నామన్నాడు. సంపూర్ణులు ఎందుకంటే సంపూర్ణులు అంటే యేసు ప్రభు అని అంటారు. ఆ యేసు ప్రభు ఏమన్నారంటే సంపూర్ణ బలము కలిగి ఆ మీరు సంపూర్ణులతోకి రావాలి అని చెప్పేసి దేవుడు ఆకాంక్షిస్తూ ఉన్నాడు. మరి రోజున మనము ఆ యొక్క సర్వసత్యములోనికి, ఆ ఆ యొక్క సంపూర్ణతలోనికి దేవుడు రావాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము ఎలా మన యొక్క ఇంపర్ఫెక్షన్, మనమందరం కూడా మన యొక్క బలహీనతల నుంచి ఆయన మనల్ని పర్ఫెక్ట్ చేయటానికి, అంటే సంపూర్ణతలోని నడిపించడానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ఉన్నారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనాలు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనాలు. ఇది వరకే నేను గెలిచి తినని అయినను, ఇది వరకే సంపూర్ణ సిద్ధి పొంది తినని అయినను నేను అనుకొనడం లేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడి తినో దాన్ని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
నేను అనుకొనట్లేదు గాని నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకోవలెనని పరిగెత్తుచున్నాను.
సహోదరులారా, నేను ఇది వరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను.
నేను అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి లక్ష్య పెట్టుకుని
మరి క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
పరిగెత్తుతున్నాను.
కాబట్టి మనలో సంపూర్ణమైన వారందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందుము.
మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తత్పరత కలిగి ఉందుము. అప్పుడు దేని గురించినైనను
మనలో సంపూర్ణమైనటువంటి మనలో ఎవరండి? సంపూర్ణులమైన వారందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందుము. దేవుని బిడ్డలారా, అప్పుడు దేని గురించి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న యెడల అదియు దేవుడు మీకు బయలుపరచును.
అప్పుడు దేని గురించి మీరు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడల అదియు దేవుడు మీకు బయలుపరచును.
దేవుని స్తోత్రం. అంటే వేరే స్వభావం ఉన్నా కానీ అది కూడా ఎవరు బయలుపరుస్తారు? దేవుడే బయలుపరుస్తాడు. ఈ రోజున మరి మనం వెనకున్నవి మరిచి ముందున్న వాటికై ప్రయాసపడాలని, వేగిరపడాలని వాక్యము జ్ఞాపకము చేస్తూ ఉన్నది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 హల్లెలూయా. ఏమన్నాడు ఆయన? మరి ఎందుకు ఎందుకు క్రీస్తు యేసు క్రీస్తు యేసులో మీరందరూ కూడా సంపూర్ణులు అవ్వాలని చెప్పేసి నేను ప్రాకులాడుతున్నాను, పరిగెడుతున్నాను అన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఇప్పుడు ఒక విశ్వాసిని బలపరచడంలో ఇంతగా మనము ప్రాకులాడాలి, ఇంతగా మనము ప్రయత్నం చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము, మనమందరము విశ్వాస విషయములోను
మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గూర్చిన
దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది
జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల వరకు,
సంపూర్ణ పురుషులు
సంపూర్ణ పురుషులకు పురుషుల వగు వరకు,
అనగా క్రీస్తునకు
అనగా
అనగా
కలిగిన సంపూర్ణతకు
క్రీస్తునకు కలిగిన
క్రీస్తునకు కలిగిన
సంపూర్ణతకు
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 సమానమైన సంపూర్ణత
సమానమైన సంపూర్ణత కలవారమగు
సమానమైన సంపూర్ణత కలవాలకు వరకు
ఆయన ఇలాగూ నియమించెను
వరకు ఆయన ఇలాగు నియమించెను నియమించెను.
ఆయన ఇలాగూ నియమించెను.
నియమించెను.
పరిశుద్ధులు సంపూర్ణగునట్లు
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
సంపూర్ణమగునట్లు క్రీస్తు
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి
క్షేమాభివృద్ధి చెందుటకును
చెందుటకును పరిచర్య ధర్మము
చెందుటకును పరిచర్య ధర్మం జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశులుగాను నియమించెను.
ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను.
నియమించెను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 ఇక్కడ ఏమన్నాడైనా పరిశుద్ధులు పరిశుద్ధులు ఏమవ్వాలంట? సంపూర్ణులగునట్లు. పరిశుద్ధులు అంటే ఎవరండి? క్రీస్తునందు కడగబడిన వాడు పరిశుద్ధుడు.
సంపూర్ణ
క్రీస్తునందు కడగబడిన వాడు పరిశుద్ధుడు.
సంపూర్ణ.
ఈ రోజున క్రీస్తునందు పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరికి కొన్ని డ్యూటీస్ ఇచ్చాడు. అపోస్తులని, ప్రవక్తలని, కాపరులని, మరి సువార్థికులని, ఉపదేశకులని, ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీ ఇచ్చాడండి. సంఘంలో అందరికీ బాధ్యత ఉంది. ఇది సమిష్టి బాధ్యత. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ యొక్క క్రీస్తు వయసు వసుదైక కుటుంబములో అందరికీ సమిష్టి బాధ్యతను దేవుడు అప్పగించి ఉన్నాడు.
ఇచ్చాడు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ. సో దీన్ని నెరవేర్చడం మనం ఎలా ఉంటామంటే ఇక్కడ పరిశుద్ధులు అన్నాడు. పరిశుద్ధులు అంటే యేసుక్రీస్తు నామంలో బాప్టిజం పొందిన ప్రతి వ్యక్తి కూడా ఎవరండి?
పరిశుద్ధులు.
పరిశుద్ధుడు. There is no doubt. ఎందుకంటే ఆయన రక్తంలో నిన్ను శుద్ధి చేసి ఉన్నాడు. అంటే మామూలుగా కడగలేదు, ఆయన తన రక్తంతో నిన్ను కడిగి ఉన్నాడు, శుద్ధి చేసి ఉన్నాడు. సో ఇంకా ఏ డాగు మచ్చ ఉండటానికి నీలో అవకాశం లేదు.
అవకాశం లేదు.
సో అంతగా నిన్ను శుద్ధి చేసినటువంటి దేవుడు ఈ రోజున మనల్ని పరిశుద్ధులు ఇంకా సంపూర్ణతకి నడుచుకోవాలని చెప్పి, పరిశుద్ధులు ఇంకా సంపూర్ణతకి నడుచుకోవాలని చెప్పి ఏం చేశాడు ఆయన? డ్యూటీస్ ఇచ్చాడు.
ఏమిచ్చాడండి? డ్యూటీస్. ఆ డ్యూటీస్ ఏమేంటి? కొందరిని ప్రవక్తలు, కొందరు మరి సువార్థికులు, కొందరు అపోస్తులు, కొందరు కాపరులు, కొందరు ఉపదేశకులు, కొందరు తల్లిదండ్రులు, ఇంకొందరు ఎవరండి?
అపోస్తలుగాను అపోస్తలుగాను కాపర్లు, కొందరు ఉపదేశకులు.
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు.
అంటే అన్ని డ్యూటీస్ ఇచ్చాడు దేవుడు. ఈ డ్యూటీస్ వల్ల మనం మా యొక్క ఇంకా పర్ఫెక్ట్ అవ్వాలని, ఆ యొక్క సంపూర్ణత రావాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సో ఈ టెస్టింగ్ పీరియడ్ లో మనం ఎలా ఉండాలంటే ఆ యొక్క సంపూర్ణతలోనికి రావాలి అంటే ఏమి చెయ్యాలి? ఇది మన యొక్క మన ముందున్నటువంటి ప్రశ్న. దేవుడు నిన్న ఆల్రెడీ పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలని కోరుకుంటే మనం ఇంకా వెనుకడుగు వేయటానికి అవకాశము లేదు, అవకాశము లేదు. మరి ఇక్కడ పదహారు వచనం అంటాడు, ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయము తన తన పరిమాణం చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగు చేసుకొనుచున్నది.
తనలోనున్న ప్రతి అవయవమును తన తన పరిమాణం చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన
మరి ఇప్పుడు ఏం చేయాలి మనం? ప్రతి అవయవం కూడా దాని యొక్క డ్యూటీస్ ప్రకారం అది ఫంక్షన్ అవుతూ ఉంది. ప్రతి ఒక్క అవయవం కూడా పనిచేస్తూ ఉన్నది. పనిచేస్తూ శరీరానికి క్షేమాభివృద్ధి కలగాలని చెప్పేసి ఈ అవయవాలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. శరీరానికి క్షేమాభివృద్ధి కలగాలని అంటే బాడీ అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్క అవయవం కూడా పనిచేస్తూ ఉన్నది.
దీక్ష ఇలా వచ్చి.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇవేవి కూడా పని చేయకపోతే మనం ఎలా ఉంటామో, ఇంకా మన యొక్క బతికినా కానీ ఉపయోగం లేదు. We will become just normal person. అంటే ఉన్నామంటే ఉన్నామంతే. ఏ అవయవం పని చేయకపోతే ఇంకెందుకంటే మంచం మీద ఉన్న ఒకటి, కింద ఉన్న ఒకటి. ఏదైనా అవయవం పనిచేసినప్పుడే there is meaning for the human life. అంటే నామినల్గా, నామినల్ పేరుకు మాత్రమే జీవించామన్న పేరు ఉంది, బ్రతు ప్రాణం ఉంటుంది. చాలా మంది బెడ్ మీద ఉన్నప్పుడు నిజంగా ఆ పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుందండి. సో ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క అవయవము కీలు, ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమ యందు తన క్షేమాభివృద్ధి కలుగు శరీరంలో అభివృద్ధి కలుగు చేసుకుంటున్నది. క్రీస్తు సంఘంలో కూడా ఏముండాలంటే ఇప్పుడు ప్రేమ ఉండాలి. ప్రేమ చేత అందరూ అతకబడాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేని చేత? ప్రేమ చేత అతకబడినప్పుడు అక్కడ ఏముంటది?
అందరికి పడాలి.
క్షేమాభివృద్ధి ఉంటుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఈ ప్రేమ లేనట్టయితే, క్రీస్తు ఇచ్చినటువంటి ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ మనం నెరవేర్చినట్లయితే మనలో ఏముండదు?
హల్లెలూయా.
ప్రేమ ఉండదు.
ప్రేమ.
నేను బలహీనుడిని, నాకు బాగాలేదు, నా సమస్య ఇది అంటే మనం ఏమవుతున్నామంటే బలహీనులం అయిపోతూ ఉన్నాం, బలహీనులం అయిపోతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బలహీనతలో నుంచి మనల్ని రక్షించడానికి యేసు ప్రభు వారు ఈ రోజున ఈ భూమి మీదకి వచ్చి మనల్ని కూడా బలపరుస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం. మొదటి కొరింథీయులకు రాసిన లేఖ తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం చూడండి.
హల్లెలూయా.
మొదటి కొరింథీయులకు రాసిన లేఖ తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం.
కేవలము మన కొరకు దీన్ని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాట.
ఈ మాట వ్రాయబడెను.
కేవలం మన అవును అవును మన కొరకే కదా ఈ మాట రాయబడెను.
ఏలయనగా ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, త్రొక్కించువాడు పంటలో పాలు
ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించువాడు పంటలలో పాలు పొందునను పాలు పొందునను ఆశతో త్రొక్కింపవలెను.
ఆశతో త్రొక్కింపవలెను.
ఉమ్.
మీ కొరకు ఆత్మ ఆత్మ సంబంధమైనవి మేము బుద్ధి ఉండగా
అదే చూడండి ఇక్కడ, అవును మన కొరకే కదా ఈ మాట రాయబడి. ఎలయనగా దున్నువాడు ఏదో దున్నాలి? ఆశతో దున్నవలెను.
ఆశతో దున్నాలి,
కళ్ళం త్రొక్కించువాడు పంటలో పాలు పొందుదునను ఆశతో త్రొక్కింపవలెను. ఇప్పుడు ఏంటంటే దున్నేవాడు ఏమని ఏమి ఆశించి పొలం పండుద్దని ఆశించాలి, అంటే నిరీక్షించాలి.
ఆశించాలి.
సో ఇక్కడ మరి పంట పంట కోయవాడు పంటలో పాలు పొందుదునని ఆశతో దాన్ని కళ్ళాన్ని తొక్కించాలి. సో ఆ విధంగా అయినప్పుడే ఇక్కడ ఏదంటే ఈ యొక్క ఆశ, ఇలాంటి ఆశ మనం కలిగి ఉన్నప్పుడు దున్నువాడైనా కానీ పంట నూర్చేవాడైనా కానీ ఏ విధంగా ఆశ కలిగి చేస్తాడో ఆ విధంగా సంఘానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనమందరం కూడా చెయ్యాలని చెప్పేసి వాక్యము సెలవిస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. సో మరి ఈ రోజున మనమందరం కూడా ప్రభు మనకి ఇచ్చినటువంటి తలంతుని బట్టి, సమయం బట్టి మనమందరం కూడా మరి ప్రభు ప్రేమలో ఎదగాలని మనసారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ ఇంకో కొలసీలకు రాసిన లేఖలో కూడా ఇంకొక వాక్యం ఉన్నది. కొలసీలకు రాసిన లేఖ ఒకటి ఇరవై ఎనిమిది చూడండి, ఒకటి ఇరవై ఎనిమిది. కొలసీలు రాసిన లేఖ ఒకటి ఇరవై ఎనిమిది.
ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణంగా
ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి
సంపూర్ణిగా చేసి ఆయన ఎదుట
చేసి ఆయన ఎదుట
ఆయన ఎదుట
నిలబెట్టవలెనని
నిలబెట్టవలెనని
నిలువబెట్టవలెనని
సమస్త విధమైన
సమస్త విధులకైనను
సమస్త విధములైన
జ్ఞానముతో
జ్ఞానంతో మేము ప్రతి మనుష్యునికి
జ్ఞానముతో మేము ప్రతి వానికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు
మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనిషికి బోధించుచు
బోధించుచు ఆయనను
ఆయన్ను
ఆయనను
ప్రకటించుచున్నాము.
ప్రకటించుచున్నాము. దేవుని స్తోత్రం.
ప్రకటించుచున్నాము.
హల్లెలూయా.
This is the most fundamental duty of the preacher. బోధించే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలువ పెట్టాలని చెప్పి సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయన్ను ప్రకటిస్తూ ఉన్నాము.
ఆయన ఎదుట నిలబెట్టవలెను.
సో ఈ విధంగా మనం చేసినప్పుడు ఇక్కడ ఏం చేయాలి? మనం ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడ నిలబెట్టాలి? ఆయన సన్నిధిలో నిలబెట్టాలని, క్రీస్తునందు అందరినీ కూడా సంపూర్ణంగా చేసి ఆయన సన్నిధిలో నిలబెట్టాలని మనం చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నం ఎలా ఉండాలి?
సమస్త
బుద్ధి చెప్పాలి, గద్దించాలి, ప్రకటించాలి. ఫస్ట్ ప్రేమతో చెప్పాలండి. ఫస్ట్ ప్రేమతో గద్దించాలి, ప్రేమతో బుద్ధి చెప్పాలి, ప్రేమతో మనం బోధించాలి, ప్రేమతో ప్రకటించాలి.
ప్రేమతో చెప్పాలి,
సో అప్పుడు రెండో రకమే ఏంటిది?
ప్రకటించను.
ఆ?
అదే గద్దించాలి.
గద్దించడం.
గద్దించడం.
ఆ? గద్దించడం అనేది రెండో రకం. ఫస్ట్ ప్రేమ ద్వారా ఏదైనా చేయాలి, ప్రేమ ద్వారా అప్పుడే క్షేమాభివృద్ధి, అప్పుడే క్షేమాభివృద్ధి, అప్పుడే సంఘానికి అభివృద్ధి, అప్పుడే పరిశుద్ధులకు అభివృద్ధి.
క్షేమాభివృద్ధి.
ఏ కిరీటం.
సో ఈ విధంగా ఒక సంఘము సంపూర్ణతకి వస్తున్నది, ఒక విశ్వాసి సంపూర్ణతలోకి వస్తూ ఉన్నాడు. ఈ విధంగా మనము సంపూర్ణం అవటం వల్ల మనకు వాక్యం బోధించినటువంటి సేవకుడు కానీ మరి దేవుడు దేవుడు పంపినటువంటి సేవకులు చాలా సంతోషపడతారు. కాబట్టి క్రీస్తును క్రీస్తు వలె మనము సంపూర్ణము కావాలని చెప్పేసి ఎంతో ప్రయాసపడుతూ సమయమందును అసమయమందును వాక్యమును బోధించుచు సంఘ ఆరాధనలో పాల్గొంటూ దేవుని యొక్క నామాన్ని మనము మనము అనుభవిస్తూనే ఆయన వాక్యాన్ని నేర్చుకుంటూనే ఆయన యొక్క వాక్యాన్ని నేర్చుకుంటూనే మనమందరం కూడా ఏం చేయాలి?
మళ్ళీ అక్కడ స్టార్ట్ చేసుకున్నాను.
ఏం చేయాలి? సర్వసత్యములోనికి రావాలి. సర్వాధిపతి జీవాధిపతి అయినటువంటి ఆ ప్రభులో మనం అందరం కూడా ఎదగాలని ప్రభు పేట మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.